శుభ సాయంత్రం. మరి ఇందాక పెద్దలు మాజీ మంత్రివర్యులు మునింటి మారిప్ప గారు చెప్పినట్లుగా, సమన్వయకర్త అనంతరత్నం గారు మాట్లాడినట్లుగా, ఏఐసిసి మల్లికార్జున్ ఖర్గే గారిని, అదేవిధంగా కొప్పుల రాజు గారిని, ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారిని, అదే మాదిరిగా సిడబ్ల్యూసి మెంబర్స్ అయినటువంటి రఘువీరారెడ్డి గారు, అదేవిధంగా రుద్రరాజు గారు, మిగతా కాంగ్రెస్ పెద్దలు అందరూ కూడా ఒక విషయాన్ని విన్నవించుకుంటా ఉన్నాం. ఏంటి అని అంటే, మరి ఆంధ్రప్రదేశ్లో 29 రిజర్వ్ స్థానాలు ఉంటే వాటిల్లో మరి మాలలకు మీరు పెద్దపీట వేశారు. అదేవిధంగా జనాభా నిష్పత్తి ప్రకారం మాకు రావాల్సిన, మాదిగలకు రావాల్సిన నిష్పత్తి కూడా కరెక్ట్గానే ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా open categoryలో ఎవరైనా పోటీ చేయొచ్చు, అదొక విషయం అయితే, ఇంకొక విషయం, open categoryలో ఎస్సీలు ఎందుకు పోటీ చేయకూడదు, ఎస్సీలకు ఎందుకు సీట్లు ఇవ్వకూడదు అని చెప్పేసి ఎస్సీ సెల్ తరఫున నేను అడుగుతా ఉన్నాను. ఒకసారి మీకు విన్నవించుకుంటా ఉన్నాను మల్లికార్జున ఖర్గే గారికి, అదేవిధంగా వైఎస్ షర్మిలారెడ్డి గారికి. మేము రిజర్వ్డ్ స్థానాల్లో మేము ఎందుకు పనికిరాం? పోటీ చేయడానికి మేము ఎందుకు అనర్హులమా? రిజర్వ్ స్థానాల్లో మాత్రమే కాక జనరల్లో కూడా మాకు పోటీ చేసే అవకాశాన్ని కల్పించమని మేము వేడుకుంటా ఉన్నాం. జనరల్లో మరి బీసీలకు ఇచ్చినట్లుగానే ఎస్సీలకు మీరు ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కాంగ్రెస్ అధిష్టానం, ఎందుకంటే ఇది సమయం కాబట్టి మాట్లాడుతా ఉన్నాం, ఎస్సీలకు కూడా మాకు జనరల్ స్థానంలో సీట్లు కేటాయించాలని ఇప్పటికీ సమయం మించిపోలేదు, 3 రోజుల సమయం ఉంది. కాబట్టి కాంగ్రెస్ అధిష్టానాన్ని విన్నవించుకుంటా ఉన్నాం, ఒక్కసారి పునరాలోచించమని దీనిపైన. కాబట్టి కాంగ్రెస్ పార్టీ 139 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర గల పార్టీ. మరి ఈ పార్టీలో ఇప్పటి వరకు కూడా అందరికీ సముచిత న్యాయం కలిగింది, సముచిత న్యాయం చేసింది. కాబట్టి ఆ నమ్మకంతోనే ఈ 24 ఎన్నికల్లో ఎస్సీలకి జనరల్ స్థానాల్లో కూడా అవకాశం కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. కాబట్టి ఒకసారి వైఎస్ షర్మిలారెడ్డి గారు, మిగతా కాంగ్రెస్ పెద్దలందరూ కూడా పునరాలోచన చేసి సరైన నిర్ణయం తీసుకోమని విన్నవించుకుంటూ ముగిస్తా ఉన్నాను. నా పేరు ఎండూరి లాజరస్, SC cell chairman, Kurnool జిల్లా.